Hello friends, welcome to Guntur City Properties. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గుంటూరు శ్యామల నగర్లో three B H K resale apartment flat అమ్మకానికి ఉంది. సుమారు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ ఫ్లాట్ చాలా బాగున్నది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్కి, శ్యామలానగర్ పార్క్కి నియర్ బై ఉంటుంది. మొత్తం కామన్ ఏరియాతో కలిపి పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. Car parking and power backup ఉంటాయి. మున్సిపల్ వాటర్ తో పాటు బోర్ వాటర్ కూడా ఉంటుంది. అన్ని నిత్యావసరాలకి అందుబాటులో ఉంటాయి. అన్డివైడెడ్ షేర్ నలభై రెండు గజాలు వస్తుంది. అపార్ట్మెంట్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మొత్తం ముప్పై ఐదు ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ కాస్ట్ కేవలం యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. గుంటూరు శ్యామల నగర్లో three B H K resale apartment flat అమ్మకానికి ఉంది. సుమారు ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ అయినప్పటికీ ఫ్లాట్ చాలా బాగున్నది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. వెంకటేశ్వర బాలకుటీర్ స్కూల్కి, శ్యామలానగర్ పార్క్కి నియర్ బై ఉంటుంది. మొత్తం కామన్ ఏరియాతో కలిపి పదిహేను వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Car parking and power backup ఉంటాయి. మున్సిపల్ వాటర్తో పాటు బోర్ వాటర్ కూడా ఉంటుంది. అన్ని నిత్యావసరాలకి అందుబాటులో ఉంటాయి. అన్డివైడెడ్ షేర్ నలభై రెండు గజాలు వస్తుంది. అపార్ట్మెంట్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మొత్తం ముప్పై ఐదు ఫ్లాట్స్ ఉంటాయి. ఈ ఫ్లాట్ కాస్ట్ కేవలం యాభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. మరిన్ని వివరాలకు స్క్రీన్పై కనబడుతున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు.